కేసీఆర్ తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడు 2023 ఎన్నికల తర్వాత కనిపించట్లేదు. అంటే దానికి ఒక కారణం ఉంది. ఆయన తుంటి విరిగి హాస్పిటలైజ్డ్ అయ్యి అక్కడ నుంచి నందినగర్లోని ఆయన సొంత నివాసానికి వచ్చిండు, అక్కడే ఉన్నాడు. కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఎక్కడ వార్తల్లో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఎక్కడా లేడు. కానీ కేసీఆర్ అసెంబ్లీకి ఇంకా రాడు, ఆయన నేరుగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తాడు మెదక్ పార్లమెంట్ నుంచి అని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిజంగా కేసీఆర్ స్ట్రాటజీ అదేనా? అసెంబ్లీలో రేవంత్ రెడ్డి నీ ముఖ్యమంత్రిగా ఆయన నేరుగా చూడకూడదనే ఉద్దేశంతోనే పార్లమెంట్కి పోతున్నాడా? అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఎన్నికల వ్యూహకర్త అజయ్ maruthi rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కేసీఆర్ స్ట్రాటజీ ఏంటి అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో సంబోధించొద్దు, ఇంకా నేను పార్లమెంట్కే పోటీ చేస్తా అని తన సన్నిహితులతో అన్నట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంది నిజంగా కేసీఆర్ ఇంకా అసెంబ్లీకి రాడా, నేరుగా ఎంపీకే పోటీ చేస్తారా?
అవకాశాలు అట్లనే ఉన్నాయండి. ఎంపీకి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యేగా తాను వచ్చి చేసేది కూడా ఏం లేదు ఇక్కడ. అంటే రేవంత్ రెడ్డి తన సమకాలీకుడు కాదు. చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్ అప్పుడు మీకు మన ఎలక్షన్లో 2018 ఎలక్షన్స్ ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉంటేనే అది ఎందుకు గౌరవంగా ఆయన తప్పుకోవాలా, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అసెంబ్లీలో వచ్చి మాట్లాడుతున్నాడు, జూనియర్తో మాట్లాడనిపించుకోవడం ఎందుకని కూడా ఒక చర్చ స్టార్ట్ అయింది.
అవును సార్, అయింది కదా అప్పుడు.
అంటే రాజకీయాలు అంత హుందాగా లేవు కదండి, చిన్నప్పుడు ఉన్నట్టుగా హుందాగా లేదు కాబట్టి పరుష పదాలు వాడతారు, ఇంకా లిమిట్స్ దాటి మాట్లాడతారు. ఆ మైక్ ఎవరికి ఇవ్వాలి ఇవ్వద్దు అనేటువంటి విచక్షణాధికారం స్పీకర్ చేతిలో ఉంటుంది. ఆబ్వియస్లీ స్పీకర్ అనేవాడు ఖచ్చితంగా అధికార పార్టీ వైపు ఉండేవాళ్ళు ఉంటాడు కాబట్టి డెఫినెట్లీ అది ఉంటుంది. కాబట్టి ఆ యాంగిల్లో చూసినప్పుడు జనాలు కూడా ఎట్లుంటుందంటే ఈరోజు అంతా సోషల్ మీడియా జమానా అయిపోయిందండి. అంటే ఆ రోజుల్లో అసెంబ్లీలో ఏమవుతుందని జనాలకి ఏం తెలిసేది కాదు. పేపర్లో ఏం రాస్తే అదే పేపర్లు మేనేజ్ చేసుకుని సరిపోయేది.
నెక్స్ట్ డే
ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో వచ్చేసేస్తుంది, కేసీఆర్ను రేవంత్ రెడ్డి ఇలా అన్నాడు, దానికి కేసీఆర్ను ఏం సమాధానం చెప్పలేకపోయాడు, అది వైరల్ అవుతుంది. కేసీఆర్ బాగా చెప్తే ఎట్లయితే వైరల్ అవుతుందో, కేసీఆర్ బాగా చెప్పలేకపోతే కౌంటర్ ఇవ్వకపోతే కూడా వైరల్ అవుతుంది. అట్లాంటి ఏరాలో ఉన్నాం మనం. నాకు తెలిసి అసెంబ్లీది పెద్దగా ఆయన ఫోకస్ ఉండకపోవచ్చు డెఫినెట్లీ పార్లమెంట్కి వెళ్ళాలి. ఇంకోటి కూడా ఏంటంటే ఈ భారత రాష్ట్ర సమితి అని చెప్పేసి అనవసరమైన భారం పెట్టుకున్నారు కదా నెత్తి మీద వీళ్ళు. మహారాష్ట్ర వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి మొత్తం అంతా కూడా రైతుల డబ్బులు ఇవ్వడం.
అక్కడ రైతులకు డబ్బులు ఇవ్వడము, ఆంధ్రలో పోటీ చేస్తుండడం
ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వీళ్ళది ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టుగా, అంటే గెలుపుతో కుప్పకూలు అనలేదు కానీ వాళ్ళ కలలు భారత రాష్ట్ర సమితిని విస్తరించాలనేటువంటి కలలు మాత్రం ఖచ్చితంగా పోయినాయి, కుప్పకూలిపోయినాయి.
పోయి
సో ఇప్పుడు వీళ్ళు ఇక్కడ స్టాండ్ అవ్వాలా, ఇక్కడ స్టాండ్ అవుతేనే కదా మిగతా అంతా. ఇక్కడే గ్రౌండ్ పోయి నేను వేరేదో గ్రౌండ్లో పోయి, ఇప్పుడు మొన్న వరల్డ్ కప్ ఇక్కడ ఇండియాలో అవుతే ఫైనల్ దాకా వచ్చినటువంటి టీము ఇక్కడ కొట్టలేక చతికిల పడిపోయి రేపు ఇంకెక్కడ ఇంగ్లాండ్లో అవుతే కొడతాము, ఆస్ట్రేలియాతో తడాకా చూపిస్తాం, నమ్ముతారు ఎవరైనా?
అట్లా ఉంటుంది పరిస్థితి. సో అదంతా ఈజీ కాదు. అంటే ఆల్రెడీ పలచన పడ్డారు రాజకీయంలో, ఇవన్నీ సహజమైన భారత్
ఇదంతా ఓడిపోయినందుకా సార్, లేకపోతే నిజంగా కేసీఆర్ అక్కడ కింద పడిన తొంటిలో ఎముక ఎరిగినందుక?
రెండు ఉంటాయి. అంటే తొంటి ఎముక విరిగితే నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు రెస్ట్ ఉంటుంది కదా, దీర్ఘకాలిక వ్యాధి ఏం కాదు కదా. ఆయనకు రావాలి అనుకుంటే మళ్ళీ కంబ్యాక్ చేయొచ్చు,
వీల్ చైర్ మీద కూడా రావచ్చు అసెంబ్లీకి.
ఆ తపన ఉంటే ఏదైనా చేయొచ్చు. బట్ నేను అనుకుంటున్నాను అసెంబ్లీలో అంత ప్రయత్నం చేయడమో అనిపిస్తున్నాను. ఎనీథింగ్ can happen, అది మన స్పెక్యులేషన్ మాత్రమే అంతే. తాను డిసైడ్ అయ్యి నేను వస్తాను ఒక 2 నెలలు 3 నెలలు అసెంబ్లీలో ఏందో చూపిస్తాను తడాకా అనుకొని వచ్చిన ఆశలో పడాల్సిన అవసరము లేదు. పెద్దగా బడ్జెట్ సమావేశాలప్పుడు ఉంటుంది మళ్ళీ కాబట్టి, దాని తర్వాత పెద్దగా అసెంబ్లీ ఏమి ఉండదు కాబట్టి I think పార్లమెంటులో నిలబడే ఛాన్స్. ఇప్పుడు ఆయనకు ఒక పెద్ద సమస్య వచ్చి పడ్డది, చాలామంది గమనించాలి. నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో అతని మిత్రుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి ఒకప్పుడు బాగా దగ్గర మిత్రుడు మదన్ రెడ్డి అని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండే, తర్వాత టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత తను రాగానే టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించాడు. ఫస్ట్ మొదటిసారి గెలిపించారు, రెండోసారి ఖచ్చితంగా ఆయన కూడా చాలా బాగా ఫాలోయింగ్ పెట్టుకుని బాగా చేసుకున్న మదన్ రెడ్డి గారు. మొన్న సిట్టింగ్ సీటుని తనకు కాకుండా తన ప్రత్యర్థి అయిన సునీతా లక్ష్మారెడ్డి మన 2018 ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ నుంచి తను బీఆర్ఎస్లోకి రావడం జరిగింది. వచ్చినప్పుడే సీటు మీద ఒప్పందం అయినటువంటి ఒక వార్త అవుతున్నది. తను చివరి వరకు కూడా క్యాడర్ ఒప్పుకోలేదు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో సునీతారెడ్డి గారికి టికెట్ ఇవ్వడానికి. చాలా ధర్నా మీరు చూసుంటారు, హరీష్ రావు దగ్గరికి వెళ్ళి గెరావు చేయడము, ధర్నాలు, చాలా కార్యక్రమాలు. ఆయన ఓపెన్గా వచ్చి మీడియాలో వచ్చి చెప్పాడు, ఇంటర్వ్యూలు ఇచ్చాడు. సునీతారెడ్డి గారు ఏంటంటే లేదు మదన్ రెడ్డి గారిని కూడా ప్యాసిఫై చేస్తేనే అది ఉంటుంది, లేకుంటే ఓడిపోతామని చెప్పడంతో పిలిపించుకొని బతిమలాడు చాలాసార్లు. నీకు మెదక్ ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పి నమ్మించి అట్లా ఆయనను విడ్రా చేయించి, వాస్తవంగా చెప్పాలంటే మన సునీతారెడ్డి గారి గెలుపు 9,000 ఓట్లలో ఎవరిని అడిగినా చెప్తారు మీ కాన్స్టిట్యున్సీలో ప్రముఖ పాత్ర మదన్ రెడ్డి గారు.
మదన్ రెడ్డి.
మీరు అడిగినా కూడా సునీతారెడ్డి గారు కూడా విషయం చెప్తారు, దాంట్లో సెకండ్ థాట్ లేదు. మరి ఇప్పుడు బహిరంగంగా చెప్పాడు హరీష్ రావు గారు, మదన్ రెడ్డి అన్న మా అంకుల్ అంటారు వాళ్ళు, చిన్నవాళ్ళు మా ఫ్యామిలీలో బాగున్న నేపథ్యంతో, మదన్ అంకుల్ మీరు సునీతక్కని గెలిపియండి, నిన్ను గెలిపించే బాధ్యత ఎంపీగా నాది అని చాలా సభల్లో చెప్పాడు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో.
కానీ ఇస్తారా సార్ టికెట్ ఇస్తారా మరి?
ప్రాబ్లం ఏముంది ఇప్పుడు ఇక్కడ అంటే, ఒక విశ్వసనీయత, నిజాయితీ, ఫ్రెండ్షిప్ అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ టైంలో మదన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చే సాహసం చేస్తాడు? ఆయన 72-73 ఏళ్ళ వయసు, పెద్దగా డబ్బులు కూడా లేదు, పాపం పెద్దగా సంపాదించుకునే వ్యక్తి కూడా కాదు, క్యాడర్ని నమ్ముకొని ఉన్నాడు, ఎవరికైనా ఏ పార్టీ వాడు అయినా పనిచేస్తాడు. మరి ఎంపీ అంటే డబ్బులతో కూడుకున్న పని, ఇచ్చిన మాట కోసము పార్టీ నుంచి ఖర్చు పెట్టించి చెమటోడ్చి గెలిస్తే సీటు గెలిస్తే గెలవని పోతే పోని, ఈ గెలిస్తే వేరే ఉండే, ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు, రిస్క్ తీసుకొని పెడతారా?
అవును.
పెడితే విశ్వసనీయత అనేటువంటి దానికి నిబద్ధత, మాట ఇచ్చామన్న దానికి వస్తే నిలబడితే ఓడినా సరే గెలిచినా సరే అంటే క్యాడర్లో ఒక పేరు ఉంటుంది. మరి గెలిచే సీట్లే తక్కువ ఉన్నాయి వాళ్ళ అంతర్గత సర్వేలలో, పక్కాగా గెలిచే సీట్ను కేసీఆర్ ఉంటే గెలిచే సీటుని మదన్ రెడ్డికి ఇచ్చి ఎందుకు చేజార్చుకుందాం అనే భావనలో ఉంటే ఈ సమస్య కూడా ఉంది. ఇప్పుడు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ అయిపోయింది, కొంతమంది ఆయన వర్గం వాళ్ళు టికెట్ ఖచ్చితంగా మదన్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి అది మెల్లిమెల్లిగా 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 మెల్లి ఎంతవరకు జరుగుతుంది. మనకున్న సమాచారం ప్రకారం మదన్ రెడ్డి గారు వెళ్ళి రోజు వెళ్ళి హరీష్ రావు గారి ఇంటికి పోతుండంట. నేను మీరు ఇచ్చిన మాట ప్రకారం గెలిపించి తీసుకొచ్చిన, ఇప్పుడు మీరు నాకు ఇచ్చిన మాట ప్రకారం నాకు టికెట్ ఇవ్వాలని, మరి అది ఎంతవరకు వస్తుంది అనేది.
సార్ ఒక్కసారి కేసీఆర్ గురించి చూసుకుంటే, కేసీఆర్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోతే పరిస్థితి ఏంది? ఇంటికి పరిమితమా?
ఎంపీగా పోటీ చేసి ఓడిపోతే కొంచెం కష్టమైన పని. అంటే మీరు అడిగే క్వశ్చన్ అంటే నా విశ్లేషణ, నాకున్న అనుభవం సొంత జిల్లావాసిగా ఈ ఎలక్షన్లో కేసీఆర్ గారు ఓడిపోవాలంటే బహుశా సోనియా గాంధీ లాంటి వ్యక్తో, మళ్ళీ రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తో, అట్లాంటి స్టాల్వార్ట్ ఫిగర్స్ లేదు, మోడీ లాంటి వ్యక్తో, అట్లాంటి వాళ్ళు వచ్చితేనే ఛాన్స్ ఉంది.
అంతే.
కానీ కేసీఆర్ సొంత జిల్లా కాబట్టి ఇప్పటికి కూడా నేను బలంగా నమ్మేది బీఆర్ఎస్ క్యాడర్ ఇప్పటికి ఇంటాక్ట్గా ఉన్నది. ఖచ్చితంగా మీరు చూడండి elections లో ఎట్లుంటుందంటే ఓటర్లు చాలా విచిత్రంగా ఉంటుంది తీర్పు. ఎమ్మెల్యేలు ఒక రకంగా తీర్పిస్తారు, ఎంపీలు ఒక రకంగా తీర్పు.
అవును సార్.
ఒకవేళ జనంలో అంటే I was thinking, నేను ఒకరోజు డిస్కస్ చేస్తూ ఉంటాను నేను ఒక ఆఫీసర్తో మొన్న, ఒకవేళ జనంలో ఈ 6 గ్యారంటీలు అనేటువంటిది కరెక్ట్గా అమలు చేయాలంటే కాంగ్రెస్కి కొంచెం జలకిస్తే సెట్ రైట్ అవుతారు అనే భావన జనాలకు వచ్చిందనుకోండి. నేను ఇన్ని చెప్పాను కదా, ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయని చెప్పి, ఒకవేళ వీళ్ళకి కొంచెం కాంగ్రెస్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని చెప్పాలనే దృష్టిలో బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు ఇస్తే మేము రేపు 6 గ్యారంటీలు ఇట్లా మేము సరిగా అమలు చేయకపోతే మమ్మల్ని కూడా అది చేస్తారనే భావనతోటి ఆ ఒక్క లైన్ ఇంజెక్ట్ అయితే నా ప్రిడిక్షన్ తప్పే ఛాన్స్ కూడా ఉంటుంది.
మమ్మల్ని కూడా Right sir.
So ఇవన్నీ కారణాలు ఉంటాయని చెప్తున్నాను నేను.
Okay sir.
So Medak వరకు మాత్రము సేఫ్ సీట్ బీఆర్ఎస్కి.
కేసీఆర్కి మించుంటే
మీరు చెప్పే మూడు సీట్లలో ఎవరు వస్తారు ఇక్కడ ఖచ్చితంగా వస్తారు టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అంటే 100%గా పక్కాగా కేసీఆర్ నిలబడితే పక్కా గెలిచే సీట్ అది.
మెదక్ ఒకటి,
కేసీఆర్ కాకున్నా కూడా అంత ఇంతో పాపులారిటీ ఉన్న నాయకుడు బీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడ్డా కూడా గెలిచే సీట్ ఖచ్చితంగా Medak BRS.
Medak. Right sir, ధన్యవాదాలు సార్.
Thank you.